Hello movie lovers, welcome to Movie Talks Telugu YouTube channel. ఈ సంక్రాంతికి 7 కొత్త సినిమాలు అయితే విడుదలవుతున్నాయి. అందులో చిన్న హీరో సినిమాలు, పెద్ద హీరో సినిమాలు అయితే చాలా ఉన్నాయి. సో ఈ మూవీస్లో మీరు ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు, సో ఏ మూవీ చూడాలనుకుంటున్నారు కింద కామెంట్స్లో అయితే కనుక తెలియజేయండి. దీనికి సంబంధించి ఫుల్ వీడియో అయితే చేశాను. సో కింద లింక్ అయితే ఉంటుంది, ఓపెన్ చేసి అయితే చూడండి. ఇక లిస్ట్లో మొదటి మూవీ రాజాసాబ్. ఇది జనవరి 9వ తేదీన అయితే విడుదలవుతోంది. సో మారుతి అలాగే ప్రభాస్ కాంబినేషన్లో వస్తున్న మూవీ. ఇందులో మాల్వికా నాయర్, రిద్ధి కుమార్, నిధి అగర్వాల్ హీరో హీరోయిన్లుగా అయితే నటించారు. ఇక సెకండ్ మూవీ జననాయకన్, విజయ్ తలపతి చివరి మూవీ. సో ఇది జనవరి 9న విడుదలవుతోంది. మమితా బైజు, పూజా హెగ్డే ప్రధాన పాత్రలు అయితే నటించారు. ఇక జనవరి 12న అనిల్ రావిపూడి చిరంజీవి కాంబినేషన్లో వస్తున్న మన వరశంకర్ ప్రసాద్ గారు పండక్కొస్తున్నారు మూవీ అయితే విడుదలవుతోంది. సో ఇందులో నయనతార, కేథరిన్ తెరిసా హీరో హీరోయిన్లుగా అయితే నటించారు. ఇక జనవరి 13న భర్త మహాశయులకు విజ్ఞప్తి మూవీ అయితే విడుదలవుతోంది. రవితేజ, ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతి కలిసి అయితే నటించారు. ఇక జనవరి 14న ప్రజాశక్తి మూవీ అయితే విడుదలవుతోంది. సో శివకార్తికేయన్, శ్రీలీల, జయం రవి, అథర్వ అయితే కలిసి నటించారు. ఇక జనవరి 14న అనగనగా ఒక రాజు మూవీ విడుదలవుతోంది. నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరి జంటగా అయితే నటించారు. సో జనవరి 14న నారి నారి నడుమ మురారి మూవీ విడుదలవుతోంది. శర్వానంద్ అలాగే సంయుక్త మీనన్, సాక్షి వైద్య కలిసి నటించారు. సో 7 మూవీస్లో మీరు ఏ మూవీకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, సో ఏ మూవీ మీరు చూడాలనుకుంటున్నారు అనేది కింద కామెంట్లో అయితే తెలియజేయండి.